అండి అందరూ బాగున్నారా? ఇది వచ్చి పార్ట్ 3 మాట వాటర్ ఫాల్స్ వీడియో. ఇక్కడ ఏంటంటే ఆ చివరికి వెళ్ళి ఈ చివరి దాకా నడుచుకుంటా రీల్ తీస్తూ ఉన్నారన్నమాట. అయితే అప్పటికి నేను చాలాసార్లు నడిచానండి, ఇంకా నా వల్ల కాదు బాబాయ్ ఆపేయండి అని అన్నాను. ఎందుకంటే ఎవరో ఒకరు వచ్చాడనమాట, అందుకని ఇంకా వద్దు బాబోయ్ అని ఇంక తెగ నవ్వుతుందనమాట. అదే నేను నవ్వేది అక్కడ. అయితే ఇంకా ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇంకా అందరు కూడా చక్కగా వచ్చి నీటిలో రావడం, ఇంకా బ్యాగులు అక్కడ పడేయడం, నీటిలో దిగేయడం, ఇంక ఇదే. ఇంకా వాటర్ ఫాల్స్కి వచ్చాక ఇంకా అలా ఉంటుంది కదండి, లేకంటే అయితే ఉండదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అక్కడ రాయి మీద చాలామంది కూడా రాయి మీద ఎక్కడం, కిందకి దూకేయడం అన్నమాట. మాకు అంతే మాట, చిన్నప్పుడు కూడా మేము తడికివాగు, మా ఊర్లో ఏంటంటే మాకు బాగా చిన్నప్పుడు అలవాటైన గడ్డ తడికివాగు గడ్డ అన్నమాట. అక్కడ కూడా మేము సేమ్ అంతే చిన్నప్పుడు ఆటలు మావి. నాకు అదే గుర్తుకొచ్చింది అన్నమాట ఆ రోజైతే. ఇక్కడైతే పాపం వీడు మాతోటి చాలాసేపు ఉండిపోయాడు. చూస్తున్నారు కదా, వీడు చాలా బాగున్నాడు, ఎంత ముద్దు ముద్దు మాటలు అసలు వీడైతే. అదే నవ్వుతుంది మా చెల్లి వాళ్ళ పాప నవ్య. ఇది మాట చూడండి, వీళ్ళందరికీ అసలు ఎంత ఆనందంగా అసలు. ఇక్కడైతే వయసులో చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా అసలు నీటిలో దిగాక అసలు బయటికే రావట్లేదు. మేము అదే చూస్తున్నామన్నమాట, వీళ్ళు కూడా నీటిలో దిగిన తర్వాత బయటికి రావాలనిపించట్లేదు అనుకుంటా అని. ఇప్పుడు ఏంటంటే ఒక బ్యాచీలో ఒక ఆరుగురు వచ్చారనుకోండి, అందులో ఒక అంటే ఆరుగురు కూడా నీటిలో దిగిన తర్వాత ఇద్దరు పైకి వస్తున్నారు, ఇంకో నలుగురు రావట్లేదు అనమాట. ఇక్కడ ఏంటంటే జనాలందరూ కూడా అలాగే ఉన్నారు. ఇక్కడ అలాగే ఒకరికొకరు పిలుస్తున్నారన్నమాట. వీడు మళ్ళీ వెళ్ళిపోయాడు చూసారు అక్కడ, వీడు మళ్ళీ ఆడుకుంటున్నాడు అనమాట అక్కడికి వెళ్ళి. అయితే ఇంక వాళ్ళ నాన్నగారు వాడికి ఏంటంటే ఇంకా నీటిలో దింపారన్నమాట. వాడైతే ఇష్టం వచ్చినంతసేపు అయితే స్నానం చేసాడు. అదే చూస్తున్నాం మేమైతే ఇక్కడ. మీరు కూడా వినండి, ఎంతసేపు నా మాటలేనా, మీరు కూడా ఈ మొత్తం అలికిడి వినండి 2 నిమిషాలు. అదే మాట చూస్తున్నారు కదా, అక్కడైతే చక్కగా ఎవరికి వాళ్ళే బిజీగా ఉన్నారు. అప్పటికి కూడా 4:30 అయిపోతుంది. మనకేంటంటే 4:30 కల్లా చెప్తూ ఉంటారన్నమాట. అక్కడ సెక్యూరిటీస్ ఉంటారు. ఈ వాటర్ శబ్దానికి పిలుస్తూ ఉంటే కాస్త ఎక్కువ వినపడదు కాబట్టి వాళ్ళు ఏంటంటే విజిల్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, విజిల్ వేస్తూ ఉంటారన్నమాట. టైం అయిపోతున్నా లేదంటే అక్కడ కొంచెం డేంజర్ ప్లేస్ ఉంటుంది కదా వాటర్ దగ్గర, అక్కడ ఏంటంటే కాస్త గెట్ లాంటిది కట్టేసి ఉంటారు. అది దాటి కాస్త ఎదరికి వెళ్ళకండి అని చాలామంది కూడా వెళ్ళిపోతున్నారు. పాపం పిలిచిన వాళ్ళు పిలిచినట్టే ఉన్నారు. మేము అదే చూస్తున్నాము. కానీ ఎంతకైనా డేంజర్ ప్లేస్ అని ఉంటుంది కదండి, అది దాటి మాత్రం ఎదరికి వెళ్ళకూడదు. ఇదైతే మా చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాం కాబట్టి ఎంతైనా మనం ఒక ప్లేస్కి వెళ్ళామంటే మన జాగ్రత్తలో మనం తిరిగేసి వచ్చేయాలి కదా. అందులో నీటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే మాట. అప్పటికే సెక్యూరిటీస్ పిలుస్తూ ఉన్నా చాలామంది కూడా కాస్త ఎదరికి వెళ్ళిపోతున్నారు.
పాపం వాళ్ళు ఈల వేసి వేసి కూడా అలసిపోతున్నారు పాపం. అంటే అన్ని వైపులు కూడా చూడాలి వాళ్ళు. ఇటువైపున అటువైపు వెళ్ళేసరికి ఇంకొక వైపు వేరే వాళ్ళు నీటిలోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఆ రోజు మేము ఆ సెక్యూరిటీస్ని కూడా అలా చూస్తూనే ఉన్నాము. అదే మాట ఆ రోజు అలా అయింది. వీళ్ళైతే అందరు కూడా ఎదరికి వెళ్ళిపోతున్నారు, కుర్రోళ్ళందరూ కూడా. అదే చూస్తున్నాము, అదే చూస్తున్నాను అనమాట. చక్కగా అయితే ఇలా ఉంది మా వాటర్ ఫాల్స్. నిజంగానే చెప్తున్నాను, ఈ వర్షాకాలం ఏంటంటే అప్పటికప్పుడే వర్షం పడిపోతూ ఉంటుంది. మళ్ళీ అప్పటికే తగ్గు అంటే 2 నిమిషాలు పడిపోద్ది, అనుకోకుండా వర్షం వచ్చేస్తుంది. లేదంటే మళ్ళీ ఏ టైంకి పడుతుందో తెలియదు. అలాంటప్పుడు ఏంటంటే వాటర్ ఫాల్స్ కాస్త ఎలా అయినా బురద బురదలాగే ఉంటుంది. కానీ మేము వెళ్ళిన రోజు ఏంటంటే చాలా క్లియరెన్స్గా ఉందన్నమాట. వాటర్ అసలు మల్లెపూలు పోసినట్టు, లేదంటే పైనుంచి పాలు పోసినట్టు అంత అసలు తెల్లగా, అసలు నిజంగానే అంత క్లియర్గా ఉందన్నమాట. వాటర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగోండి ఇదైతే అసలు చూడడానికి అసలు ఎంత అందంగా కనపడుతుంది కదా, అసలు చాలా బాగుంది. అదే చూస్తున్నాము, మీరు కూడా చూసేయండి. పాపం వీళ్ళైతే ఇద్దరు పైకి వచ్చి చాలాసేపు అయింది. ఇక్కడ రెడ్ కలర్ టీ షర్ట్ ఇటువైపు వాళ్ళైతే వచ్చి చాలాసేపు అయిందన్నమాట. వాళ్ళైతే ఇగోండి వీళ్ళిద్దరు వైట్ టీ షర్ట్ అని ఇంకొక ఆయన, వాళ్ళు పిలిచి పిలిచి అలసిపోతున్నారు అన్నమాట, పిలుస్తూనే ఉన్నారు. అలాగే ఒక నలుగురు వస్తే ఇద్దరు రారు, ఇద్దరు వస్తే నలుగురు రారు. ఇంకా వాటర్లో దిగే అలాగే ఉంటుంది కదా. మేమైతే చాలాసేపు తడిచి ఇంకా పైకి వచ్చి కూర్చున్నాము. మేము అందరినీ చూస్తున్నాం అన్నమాట. అదే చూస్తున్నాము. చూస్తున్నారు అక్కడ తాడు కనపడుతుంది. అది దాటి ఎదరికి వెళ్ళకండి అనేసి చెప్తున్నారన్నమాట. అక్కడ గెట్ కూడా ఉంది. అది మాట. ఎప్పుడైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కాస్త ఎలాగైనా వాటర్లో జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా నీళ్ళలో అన్నది జాగ్రత్తగా ఉండాలి. అందులో డేంజర్ ప్లేస్ అని రాసున్నప్పుడు కూడా ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూసారా, రాయి మీద కింద కూర్చుని పోయిన పాప తను పడిపోయింది అనుకోకుండా ఫోటోలు దిగుతూ ఉంటే. అందరూ చూస్తున్నారని పాపం సేమ్ అయిందన్నమాట ఆ పాప. ఆ ప్లేస్లో మనమున్న అంతే కదండి, మనం ఏమైనా పడిపోయినా ఏదైనా మనకు అందరు చూస్తుంటే కాస్త సిగ్గుగా అనిపిస్తుంది. ఈ పాప కూడా అంతే, అలాగే అందరు చూస్తున్నారని పాపం కూర్చుని పోయింది. కానీ ఒక కౌకు దెబ్బలు తగులుంటుందని అనుకుంటున్నాం మేమైతే. కానీ చాలా ఫొటోస్ దిగారండి వాళ్ళందరూ కూడా, చాలా అంటే చాలా ఫొటోస్ దిగారన్నమాట. అదే చూస్తున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే మేము కూడా అంతేనండి, చాలాసేపు కూర్చున్నా కూడా కదిలి రావాలనిపించలేదు మాకు కూడా ఇంటికి. అసలు అంతసేపు కూర్చున్నా కూడా అబ్బా ఇంటికి వెళ్ళాలా ఇంకోసేపు ఉందాం అనేలా అనుకున్నామన్నమాట మేము కూడా. అంత ప్రశాంతంగా ఉంది, అంత బాగుంది అన్నమాట. చక్కగా పొల్లూరు వాటర్ ఫాల్స్. ఇక్కడైతే వాళ్ళందరూ కూడా దిగి కాస్త ఎదరికొస్తున్నారు. ఎదరికొచ్చి కూడా మేము చూస్తున్నామని పాపం పాప బాగా ఫీల్ అయింది. అది మాట. ఆ ప్లేస్లో మనం అంతే కదండి, ఎవరైనా మనకి అదే పనిగా చూస్తుంటే కాస్త బాధ అనిపిస్తుంది, కాస్త సిగ్గు కూడా అనిపిస్తుంది, అయ్యో పడిపోయానని. కానీ పాప కొంచెం నొప్పి ఉంటుంది, కానీ కవర్ చేసుకుంటుంది తన పాపం. ఇది వాటర్ ఫాల్స్ మొత్తం చూసిన తర్వాత తిరిగి వెళ్తున్నామని మీ అందరికీ నేనైతే ఇక్కడ బాయ్ చెప్తున్నాను. ఇక్కడైతే ఇగోండి కొత్తగా ఎవరైనా చూస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పార్ట్ 4 వీడియో కూడా పెడతాను. ఈ వీడియోకి అయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ